Back to Dhi hansika YouTube channel.
నమస్కారం అండి, అందరూ బాగుండారండి? మేము కూడా బాగుండామండి. ఈరోజు చేసేది కాకరకాయ పకోడీ అండి. కాకరకాయ పకోడీకి కావాల్సిన పదార్థాలండి ఒకసారి చూద్దామండి. ఇవి కాకరకాయలండి, ఇలా ఈ షేప్లో కోసానండి, నేను కట్ చేశాను. మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. కాకరకాయ కోసేది కాదు ప్రధానం, చేసేదే ప్రధానం. ఇట్లా రౌండ్గా అయినా కట్ చేయవచ్చు, ఇలాగైనా కట్ చేసుకోవచ్చు, చీలికలు చీలికలుగా కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఈ కాకరకాయ ముక్కలండి, అరకిలో ముక్కలండి ఇవన్నీ. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, కారం అండి, పసుపు అండి, కొంచెం నిమ్మకాయ చెక్క అండి, కార్న్ఫ్లోర్ అండి, ఈ జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం టేస్టింగ్ సాల్ట్, దాల్చిన చెక్క, లవంగాయ పొడి, ఉప్పు అండి. ఇంతేనండి కావాల్సిన పదార్థాలు. కలిపే విధానం చూద్దామండి. నూనె అండి, కలిపే చూద్దామండి. ఉప్పు వేస్తున్నానండి తగినంత, చెంచా అను కొంచెం వేసానండి. తర్వాత కొంచెం ఆపు చెంచా పసుపు వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, 2 చెంచాలు వేసానండి. చెప్పాను కదండి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం దాల్చిన చెక్క, లవంగాయ పొడి, టేస్టింగ్ సాల్ట్ అండి. టేస్టింగ్ సాల్ట్ మీకు నచ్చినట్లయితే వేసుకోండి, లేకపోతే ఏ అవసరం లేదు. మేము కొంచెం వేస్తున్నాము. జీలకర్ర పొడి, ధనియాల పొడి మరి ముఖ్యంగా అవసరం అండి. దాల్చిన చెక్క, లవంగాయ పొడి లేకపోయినా బాధ లేదు, వేస్తున్నానండి ఇలాగా. కారం అండి, 3 చెంచాలు వేసానండి కారం. ఇది కార్న్ఫ్లోర్ అండి. 10 చెంచాలు వేసానండి కార్న్ఫ్లోరు. కొంచెం చిన్న నిమ్మకాయ చెక్క అండి, చెక్క పిండుతున్నానండి దీనిలోనే. కొంచెం ఆయిల్ వేస్తున్నానండి.
చక్కగా ఇలా కలుపుతున్నానండి. ఇంకా ఇవన్నీ ముక్కలన్నీ కాకరకాయ ముక్కలు చక్కగా ముక్కలకండి. కానీ దీనిలో కొంచెం కూడా వాటర్ అనేది, నీళ్ళు అనేది ఒక్క చుక్క కూడా పోయకూడదు. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేస్తాము, కారం వేస్తాము, నూనె కూడా వేస్తాం కదా. ఈ మసాలాలు వేసిన తర్వాత చక్కగా ఇలా వచ్చేసిద్దండి. ఇలా కలపటమే. ఇంకా ఇలా చక్కగా పట్టేస్తుంది ఈ ముక్కకి, కాకరకాయ ముక్కలకి. ఇలా కోసాను కదా నేను, చక్కగా పట్టేసిద్దండి. బాగుండిద్దండి, చిన్నపిల్లలు కూడా తినటానికి చాలా బాగుండిద్ది. ఎవరైనా సరే తింటారు. దీనిలో కొంచెం రసమైనా సాంబార్ అయినా ఉంటే బాగుండిద్ది, ఎవరైనా ఈజీగా తినొచ్చు. ఇలా చక్కగా అన్నీ కలిపేసాను కదా. కలిపేసిన తర్వాత కొంచెం ఒక పావు గంట అట్లా నానపెట్టుకుంటే చాలా బాగుండిద్ది. ఈ ముక్కకు పట్టిద్ది, ఉప్పు కారాలు ఇవన్నీ పడతాయి కదా. ఇంకా వేపేయటమేనండి. కళాయి పెట్టుకున్నాము, హీట్ వచ్చింది. కొంచెం ఆయిల్ అండి. ఇవి కూడా ఫ్రై ముక్కలు వేపుకున్న నూనెనండి. ఇది వేస్ట్గా పోనిచ్చాను నేను, ఉన్నప్పుడు మళ్ళీ ఏ ఒకటి వేపటానికి ఉంటుంది. అంటే ఎక్కువ రోజులు వాడను. నిన్న వంకాయ ముక్కలు, వంకాయ కర్రీ చేసినప్పుడు వంకాయలు వేపానండి ఈ నూనెలో. ఇప్పుడు కాకరకాయ ఇలా ఈ పకోడీకి ఉపయోగిస్తున్నాను నేను. ఆయిల్ బాగా హీట్ రావాలండి. హీట్ ఎక్కిన తర్వాత ఒక పావు గంట పైనే నానపెట్టాను ఈ కాకరకాయ ముక్కలు. సరిపోయిద్దండి, ఎక్కువగా అవసరం లేదు. నూనె బాగా హీట్ వచ్చిందండి. హీట్ రావటం ఇట్లా ముక్కలు ఈ కాకరకాయలు ఇలా వేసేసుకోవటమే. ఇంకా దీనిలో గుడ్డు కూడా కలుపుకోవచ్చండి, కానీ నవరాత్రుల టైం కదా, ఈ దసరా టైంలో గుడ్లు తినం కాబట్టి అందుకే దీనిలో వేయలేదండి మేము. చక్కగా ఇలా వేసేయటమేనండి నూనెలో. బాగా వేగుతాయి. బాగా ఏగాలండి. చక్కగా ఇలా వేస్తే బాగా వేగిపోతాయి. ఇంకోసారి వేద్దామండి మళ్ళీ. చాలు వేసినవి. చక్కగా ఇలా ఏగుతుంది అండి. చూడండి ఎంత బాగుండాయో. ఇలా ఉంటే పిల్లలు కూడా తినుకోకుండా ఏం చేస్తారు, తింటారు తప్పనిసరి. వాళ్ళకి చక్కగా రసం చేసి పెట్టి ఆ రసంలో ఈ కాకరకాయ పకోడీ వేస్తే కడుపు నిండా తింటారు. అలా చేదంటే ఏంటో ఇక తెలియదు కదా, బాగా తింటారు. ఇలా మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చక్కగా ఇలా ఏగినాయి, ఇంకింతే తీసేయటమే.
మేము సాంబార్ చేసుకున్నప్పుడు, ఇంట్లో సాంబార్ పెట్టినప్పుడు, కొంచెం టమాటా చారు అలా చేసినప్పుడు, లేకపోతే రసం ఉన్నప్పుడు, ఇలా కాకరకాయలు ఉంటే మాత్రం ఇలాగా పకోడీ చేస్తానండి నేను. పకోడీ చేస్తే తింటారు. మా ఇంట్లో కాకరకాయ ఫ్రై చేసిన, కాకరకాయ ఎలా ఉన్నా కానీ తింటారండి. ఆ ప్రాబ్లం అయితే ఏం లేదు. కాకరకాయ పకోడీ అండి. చూడండి, చక్కగా బాగా వచ్చిందండి. చక్కగా ఏగినాయి. ఇదిగో చూడండి ఎలా వచ్చినాయో చూడండి ఒకసారి. ఈ పకోడీ చక్కగా రైస్ ఇట్లా పెట్టుకొని పకోడీ వేసుకొని సాంబార్ కూడా పెట్టుకున్నామండి ఈరోజు మా ఇంట్లో. సాంబార్ ఇలా చక్కగా ఇలా గిన్నె ఇట్లా వేసేసుకుంటాము. సాంబార్లోకి నంచుకొని తింటే చాలా బాగుంటుంది. రసంలోకైనా బాగుంటుందండి. ఇలా రసం పెట్టుకున్నప్పుడు కూడా ఇట్లా కాకరకాయ పకోడీ చేసుకుంటే చాలా బాగుండిద్దండి. మీ ఇంట్లో కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి చాలా బాగుందండి. ఈ సాంబార్లోకి కాకరకాయ పకోడీ చేదు ఉండదు. మీ ఇంట్లో తప్పనిసరి ట్రై చేయండి. చేసి మీకు కూడా తెలియాలి కదా బాగుందని చెప్పి అనుకుంటారు కదా. ఈ వీడియో కాకరకాయ పకోడీ మీకు నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
Dhi hansika ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.